బిర్యానీ, పులావు, పులిహోర అన్నీ అన్నంతో తయారయ్యేవి. వాటిని తింటేనే పొట్ట నిండుగా అనిపిస్తుంది, సంపూర్ణ భోజనం చేసినట్లుంటుంది. కానీ అన్నాన్ని తినడానికి ఇప్పుడు భయపడిపోయే వారి సంఖ్య పెరిగిపోతుంది. దీనికి కారణం అన్నం ప్రతిరోజు తినడం వల్ల బరువు పెరుగుతామనే భయం. అందుకే అన్నాన్ని మానేసి చపాతీలు తింటున్న వారి సంఖ్య కూడా ఎక్కువే ఉంది. వైట్ రైస్ను ఒక పూట మాత్రమే తిని రెండో పూట చపాతీలో రోటీలతో పొట్ట నింపుకుంటున్నారు. కానీ అది కూడా మనస్ఫూర్తిగా తినలేకపోతున్నారు. మీరు బరువు పెరగకుండా కూడా ప్రతిరోజు అన్నాన్ని తినవచ్చు. దీనికోసం మీరు చేయాల్సిన పద్ధతి అన్నాన్ని వండే స్టైల్ మార్చండి. ఏ విధంగా అన్నం వండితే బరువు పెరగకుండా ఉంటారో తెలుసుకోండి. మీరు అన్నం తింటూ కూడా బరువు తగ్గొచ్చు. అలాగే అన్నం తిన్నా కూడా బరువు పెరగకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. చిన్నప్పటి నుంచి అన్నాన్ని తిని పెరిగిన శరీరానికి అకస్మాత్తుగా వైట్ రైస్ తినడం మానేస్తే ఏదో వెల్తీగా అనిపిస్తుంది. అంతేకాదు, అన్నంలో కొన్ని రకాల పోషకాలు కూడా ఉంటాయి. కాబట్టి అన్నాన్ని కూడా ప్రతిరోజు తినాల్సిన అవసరం ఉంది. రాత్రిపూట చపాతీలు తినేవారు ఎంతో మంది వాటిని కష్టంగానే తింటారు. నిజానికి అన్నం తింటూ కూడా బరువు తగ్గొచ్చు. అన్నాన్ని వండే పద్ధతి మార్చండి చాలు. వైట్ రైస్ను వండేటప్పుడు అది సగం ఉడికాక అందులో ఒక స్పూన్ కొబ్బరి నూనె వేయండి. ఒకసారి గరిటెతో కలపండి. ఆ తర్వాత పూర్తిగా ఉడకనివ్వండి. ఇలా కొబ్బరి నూనె వేయడం వల్ల ఆ అన్నంలో కార్బోహైడ్రేట్లు సగానికి పడిపోతాయి. ఆ అన్నాన్ని మీరు తిన్నా కూడా బరువు పెరగరు, ఇంకా బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఒక స్పూన్ కొబ్బరి నూనెతో కలిపి అన్నాన్ని వండుకొని తింటే ఎంతో మంచిది. బరువు పెరిగే అవకాశం కూడా తగ్గిపోతుంది. డయాబెటీస్ ఉన్నవారికి ఇది మంచి చిట్కా. వారు అన్నం తినలేక ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారు ఇలా కొబ్బరి నూనె వేసుకొని వండుకొని తినడం వల్ల వారికి కార్బోహైడ్రేట్స్ శరీరంలో చేరవు. ఎప్పుడైతే కార్బోహైడ్రేట్స్ తగ్గుతాయో ఎవరైనా కూడా బరువు త్వరగా పెరగరు. వైట్ రైస్ ఒక్కటే ఎక్కువగా తింటే కార్బోహైడ్రేట్స్ శరీరంలో చేరి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు మీరు సగం బియ్యం, సగం పెసరపప్పు వేసి కలుపుకొని వండండి. దాన్ని తినడం వల్ల మీకు పొట్ట నిండినట్టుగా ఉంటుంది. శక్తి కూడా శరీరంలో చేరుతుంది. ఏ కూర కావాలంటే ఆ కూరను అందులో కలుపుకొని తినవచ్చు. ఇది పొడి పొడిగా అన్నంలాగే వస్తుంది. దీనికోసం పెసరపప్పు ముందుగా నానబెట్టకూడదు. డైరెక్ట్గా బియ్యంతో పాటే వేసి ఉడికించాలి. అప్పుడే పెసరపప్పు ముద్ద కాకుండా మెతుకుల్లాగా పొడి పొడిగా వస్తుంది. మీకు పొట్ట నిండిన ఫీలింగ్ కూడా వస్తుంది. బియ్యము పెసలు కలిపి వండడం వల్ల ఒక కప్పు రైస్ తింటే చాలు, త్వరగా పొట్ట నిండిపోతుంది. కాబట్టి ఇతర ఆహారాలు కూడా ఎక్కువగా తినలేరు. ఇది బరువు తగ్గడానికి మంచి ఉపాయం. వైట్ రైస్ను ఎక్కువగా తినేస్తే బరువు పెరుగుతామని భయపడేవారు వైట్ రైస్లోనే కొన్ని రకాల కూరగాయలు ముక్కలు వేసి కలిపి వండుకుంటే మంచిది. అప్పుడు అందులో బియ్యం పరిమాణం తగ్గుతుంది. ఈ కూరగాయల వల్ల ఫైబర్ కూడా అధికంగా చేరుతుంది. అందులోనే కాస్త ఉప్పు కూడా వేసుకుంటే నేరుగా వెజిటేబుల్ రైస్లా తినేయొచ్చు. ఇలా అన్నంలో వండేందుకు వీలైన కూరగాయలు క్యారెట్లు, బీన్స్, రాజ్మా వంటివి. అలాగే సోయా చంక్స్ అంటే సోయా పిండితో చేసే మిల్ మేకర్ కూడా కలిపి వండుకోవచ్చు.
దీనివల్ల బియ్యం పరిమాణం తగ్గి ఇతర ఆహారాల పరిమాణం పెరుగుతుంది. మీకు తెలియకుండానే మీరు తక్కువ అన్నాన్ని తింటారు. కార్బోహైడ్రేట్స్ కూడా అప్పుడు శరీరంలో తక్కువే చేరుతాయి. మీ బరువు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి తెల్ల అన్నాన్ని బరువు పెరుగుతామని, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయని పూర్తిగా తినడం మానేసే కన్నా ఇలా రకరకాల పద్ధతుల్లో తింటే పొట్ట నిండడంతో పాటు కావలసిన పోషకాలు శరీరానికి అందుతాయి. అలాగే బరువు కూడా అదుపులో ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన పద్ధతి కూడా.